నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పాను. యేసయ్య చెప్తున్నాడు ఈ మాట, యేసయ్య చెప్తున్నాడు ఆయన దగ్గర ఉన్నటువంటి వారికి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ మీ మధ్యలోనికి వచ్చినప్పుడు సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, ఎందుకు వచ్చాడు ఈ భూమి మీద కంటానికి? ఇది మొట్టమొదటి కారణం. అదేంటి అంటే మనకందరికీ దేవుని యొక్క వాక్యాన్ని బోధించటానికి, దేవుని యొక్క వాక్యాన్ని మనకు తెలియజేయటానికి, యేసయ్య చెప్పినటువంటి మాటలు మరలా మనకు జ్ఞాపకం చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఎందుకు వచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఎందుకు వచ్చాడు? మనకు వాక్యాన్ని మరలా జ్ఞాపకం చేయటానికి. యేసయ్య ఆల్రెడీ మనకి దేవుని వాక్యం అందించి చెప్పేసి వెళ్ళిపోయాడు నరవతారిగా ఉన్నప్పుడు. మరలా ఆ వాక్యాలు మనకు గుర్తుండవుగా. మనదేంటంటే మొద్దు బుర్రలో, ఆ తర్వాత మతి మరుపు కలిగినటువంటి బుర్రలు మనవి. మన మెదడు కొంతవరకే గుర్తుపెట్టుకుంటుంది, ఆ తర్వాత మర్చిపోతాం. ఇప్పుడు కూడా మీరు ఈ వాక్యాన్ని వింటారు ఈ కాసేపు, ఇలా ఉండండి, అలా ఉండండి, ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా వింటారు. విన్న తర్వాత ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత అన్నం తిన్న తర్వాత ఒక గంట ఆగి మీరు అన్నంలో ఏ కూర వేసుకొని తిన్నారో కూడా మర్చిపోతారు కొంతమంది. ఒక గంట తర్వాత అన్నంలో ఏం కూర వేసుకొని తిన్నామంటే సాయంత్రం ఎవరన్నా అడిగారు అనుకోరే, మధ్యాహ్నం ఏం తిన్నావు అమ్మ, మధ్యాహ్నం మధ్యాహ్నం ఏం తిన్నాను మర్చిపోతాం. ఎందుకని అంత మతిమరుపు, మన మెదడుకి మతిమరుపు ఉంది, మరుపు వచ్చేసింది. కాబట్టి మనం విషయాలు మర్చిపోతాం. అరే అందరూ అంటలేదు, ఇంకోలైతే ఒక రెండు రోజులు, ఓ మూడు రోజులు, ఓ నాలుగు రోజులకు మరి మర్చిపోతాం మనం. అయితే ఈ వాక్యాన్ని కూడా అలాగే మర్చిపోతుంటాం మనం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటాడో, ఎవరి దగ్గర ఉంటారో వారి దగ్గర ఆయన చేసే పని ఏంటంటే, ఆదివారం నువ్వు ఈ మాట విన్నావు గుర్తులేదా, నువ్వు పలానా పని చేస్తున్నావు అనుకో, చేయకూడని పని, దేవునికి అయిష్టమైన కార్యం జరిగిస్తున్నావు అనుకో, పరిశుద్ధాత్మ దేవుడు నీకు గుర్తు చేస్తుంటాడు, బాయ్ నువ్వు ఆ పని చేయకూడదు కదా, వాక్యం నువ్వు వినలేదా, వాక్యం నీకు చెప్పలేదా. మరి ఈ అవగాహన ఎంతమందికి ఉందో, ఎంతమందికి ఈ అనుభవం ఉందో. నాకుంది. నాకు చాలాసార్లు ఇలా హెచ్చరించబడ్డాను.
చాలాసార్లు దేవునికి అయిష్టమైన కార్యం చేస్తున్నప్పుడు ఏదన్నా, రే తప్పు కదా, ఆ మాట మాట్లాడకూడదు కదా, వాక్యం చెబుతుంది కదా, నువ్వు మాట్లాడ, మన మనస్సే అది మనస్సాక్షి అంటాం. ఈ మనస్సాక్షి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుంటాడు మనతో. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు చేసే గొప్ప పని అండి ఆ పని. అది కానీ పరిశుద్ధాత్మ దేవుడు చేయకపోతే మనందరం భ్రష్టులం అయిపోతాం, అంతే, నిత్య నరకానికి పాత్రలం అయిపోతాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉండబట్టే, ఆ విషయాలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉండబట్టే దేవుని సేవకుల ద్వారా మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఏ ఇప్పుడు ఆయన ఏ ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా కూడా ఆయన మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఒకవేళ మీరు సెల్ ఫోన్ వాడుతున్నారనుకో, సెల్ ఫోన్ తీయగానే మీరు చేయకూడనిది ఏదన్నా చేస్తున్నారనుకో, ఆ సెల్ ఫోన్లో ఒక దైవజనుడి ద్వారా మీతో మాట్లాడతాడు, ఒక ఒక వార్త ద్వారా మీతో మాట్లాడతాడు. అది మీకు అర్థమైపోద్ది. అది చదవగానే మీకు అర్థం, మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దిస్తుంది, మీకు అర్థమైపోద్ది, అరే ఈ తప్పు నేను చేస్తున్నాను కదా, ఇదిగో ఈ వాక్యం ద్వారా నేను తెలుసుకున్నాను. అది ఎవరు చేసే పని అంటే పరిశుద్ధాత్మ దేవుడు చేస్తున్న పని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ అనుభవం అయితే కొంతమంది ఇక అలా చెబుతున్నా కూడా చేస్తూనే చేస్తూనే ఉంటే కొంతకాలానికి మనస్సాక్షి కూడా పనిచేయదు. ఇక వారి దగ్గర నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దూరం అయిపోతాడు, పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆ పనికి అలవాటు అయిపోతారు. ఇక పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇక మాట్లాడ్డు, ఇక మీకు జ్ఞాపకం చేయడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి కానీ మీ దగ్గర నుంచి పంపించేస్తే పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇక మీతో మాట్లాడు, మీకు చెప్పడు విషయం. ఇక మీరు భ్రష్టులైపోతారు, మనం భ్రష్టులం అయిపోతాం, నిత్య నరకానికి పాత్రలం అయిపోతాం. అది పరిస్థితి జరిగేది. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటంటే నీ పక్క నుండి నిన్ను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉంటాడు, నీకు గుర్తు చేస్తూ ఉంటాడు, నీ జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇదిగో ఇది, ఇలా వెళ్ళు, ఈ దారిని వెళ్ళు, ఈ విధంగా వెళ్ళు, ఈ విధంగా చేయి, మనల్ని పంపిస్తూ ఉంటాడు. అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూస్తాం, అపోస్తులుడైనటువంటి పౌలుని ఆయన ఒక దగ్గరికి వెళతంటే ఆపుతాడు. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడో అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. పదమూడో అధ్యాయం దగ్గరికి రెండు నాలుగో వచనం దాకా, రెండో వచనం దగ్గర నుంచి ఉపవాసము, పరిశుద్ధాత్మ
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు
వారిని నాకు ప్రత్యేకపరచుడని అంతట వారు ఉపవాసముండి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
వారితో చెప్పెను. ప్రార్థన చేసి వారిని పంపిరి.
ఆరో పదహారవ అధ్యాయం ఆరో వచనం చదవం ఒకసారి. పదహారు ఆరు.
ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధ వారిని ఆటంకపరిచినందున.
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
ఎంతమందికి అర్థమవుతుందో గట్టిగా రెండు చేతులతో ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ముందు చదివిన వచనంలోనేమో ఏ పని చెయ్యాలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మనకి కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఏ పని చెయ్యాలో చెప్తుంటాడు మనకి. ఏ పని చేస్తే నీకు మంచిదో, ఏ పని చేస్తే నీకు మేలో, నీకు లాభమో చెప్తుంటాడు ఆయన. అయితే మనం దాదాపు సాధ్యమైనంత వరకు మనం చేసే పని ఏంటంటే దాన్ని లెక్క చేయం, దాన్ని పట్టించుకోం. మన మనస్సాక్షి మనకు చెప్పేది, పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్పేది మనం పట్టించుకోం. ఇక్కడ రెండో వచనంలో, రెండో దగ్గర ఈ వచనంలో చదువుకున్న భాగంలో ఏంటంటే, అపోస్తులుడైనటువంటి పౌలు ఆసియాలో వాక్యం చెప్పటానికి వెళ్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆటంకపరిచాడంట. మీరు వెళ్ళొద్దు, ఆసియా వైపు వెళ్ళొద్దు, ఏరే వైపు వెళ్ళండి, ఏరే వైపు వెళ్ళండి. ఈయనేమో బలంగా అటు వెళ్ళాలనుకుంటున్నాడు, ఈయనేమో బలంగా కారం చెడు వెళ్ళాలనుకుంటున్నాడు వాక్యం చెప్పటానికి. మీకు అర్థం కావటానికి చెప్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడేమో ఓ నో, కారం చెడొద్దు, నువ్వు స్వర్ణిల్లు అని చెప్తున్నాడు. స్వర్ణ ఇట్టుంది, కారం చెడు ఎట్టుంది. ఈయనేమో ఇటు ప్రయాణం అవుతున్నాడు, ఆపేశాడు పరిశుద్ధాత్మ దేవుడు, నువ్వు వెళ్ళొద్దు. పౌలయ్య గారి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టి పౌలయ్య గారు కారం చెడు వెళ్లకుండా స్వర్ణ వెళ్ళాడు. స్వర్ణ వెళ్ళాడు కాబట్టి అక్కడ కింద చూస్తాంలే, దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతాయాడా, అనేక మంది రక్షణ పొందుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే మొట్టమొదట చదవగానే మనకు ఒక డౌట్ వస్తుంది అక్కడ, అదేంది అది, పౌలయ్య గారు వాక్యం చెప్పటానికే కదా వెళ్తుంది అటు, ఒక మంచి పని చేయటానికే కదా, ఎందుకు ఆపాడు పరిశుద్ధాత్మ దేవుడు? అంతే, ఆయన చిత్తం అలా ఉంటుంది, ఆయన ఉద్దేశం అలా ఉంటుంది. వద్దని చెప్తాడు ఆ మార్గాన, మీరు వెళ్ళొద్దు అంటాడు. ఇది పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఎదురయ్యే అనుభవం, అందరికీ ఉండదు ఇది, అందరూ పొందుకోలేరు. చెప్పే నేనైనా ఇనే మీరైనా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం కలిగి ఉంటేనే మనతో మాట్లాడుతూ ఉంటాడు అన్నమాట, ఈ విషయాలు చెప్తూ ఉంటాడనమాట. ఈ విషయాలు ఎటు వెళ్ళాలో, ఏం చెయ్యాలో, ఎలా మాట్లాడాలో, ఏ పని చెయ్యాలో, ఏ విధంగా ఉండాలో మనల్ని జ్ఞాపకం చేస్తుంటాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. నో, అలా చెయ్యొద్దని చెప్తాడు, అది మంచిది కాదని చెప్తాడు, దేవుని సేవకుల ద్వారా చెప్తాడు. ఏదో ఉన్నట్టుండి నీకు వాక్యం చదవాలనిపిస్తుంది, కాసేపు బైబిల్ తీస్తావు, బైబిల్ తీయగానే నీ నీ కన్నులు ఆ వచనం మీదకే వెళ్తాయి. ఆ వచనం నీకు సంబంధించిన వచనమే. అలా అని కొంతమంది కావాలని తీస్తారు, అది కాదు. కొంతమంది కావాలని తీసి కొన్ని వచనాలు చదువుతుంటారు, అలాని కాదు. ఏదో నువ్వు చదవాలనిపించి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తుంటాడు పలానా వాక్యం చదువని, గబగబా తీస్తావు. తీసి ఒక మాట చూడగానే ఆ మాట కరెక్ట్గా నీ జీవితానికి సంబంధించే ఉంటుంది. ఆడ నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది ఆ మాట. వెంటనే నీకు అర్థమైపోద్ది, అమ్మో పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను ఇది ఆలోచిస్తున్నాను కదా, రేపు ఇది చెయ్యాలనుకుంటున్నాను కదా, సాయంత్రం ఇలా వెళ్ళాలనుకుంటున్నాను కదా, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. పాజిటివ్ అయితే పాజిటివ్ మాట్లాడతాడు, నెగిటివ్ అయితే నెగిటివ్ మాట్లాడతాడు, మంచి అయితే మంచి మాట్లాడతాడు, చెడు అయితే చెడు మాట్లాడతాడు, హెచ్చరిస్తాడు, బుద్ధి చెప్తాడు, ఖండిస్తాడు, తెలివినిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. అన్నీ అన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటే ఇవన్నీ మనకిస్తాడు. అందుకే ఆయన వచ్చాడు ఈ భూమి మీదకి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ మనస్సాక్షి నీకు చెప్పే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు చేసేటటువంటి పని. అందుకే ఈ భూమి మీదకి ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం పెంతెకోస్తు దినాన్ని వచ్చాడు. అనగా ఇదే రోజు, ఈస్టర్కి యాభైవ రోజు. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు అందుకే ఈ భూమి మీదకి వచ్చాడు, మనలందరినీ బలపరచడానికి, మనతో మాట్లాడటానికి. మా ఒక బిడ్డకి తండ్రి ఎలా చెప్తాడో అలా ఆ తండ్రి ఆయనకు బిడ్డలమైన మనకి చెప్పి మనల్ని నడిపించడానికి వచ్చాడండి. గట్టిగా ఒకసారి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మదేవా నీకు స్తోత్రం అని చెప్పండి. హల్లెలూయా. అర్థమవుతుందా? కాబట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. నాతో ఉండు ప్రభువా, నాలో ఉండయ్యా, నాతో మాట్లాడుతూ ఉండయ్యా, నువ్వు నాతో ఉంటేనే నాకు జ్ఞానం, నాకు అర్థం, తెలివి వస్తుంది, నాకు మంచి చెడు నాకు అర్థమయ్యిద్ది, ఆ నిత్య రాజ్యంలో నేను ఉండటానికి నాకు అవకాశం ఉంటుంది. అందుకని పరిశుద్ధాత్మదేవ నాతో ఉండయ్యా అని ఎప్పుడూ మనం ప్రార్థన చేసుకోవాలి. నెంబర్ వన్, మనతో ఆయన ఏం చేస్తాడు? మాట్లాడతాడు, మనకు చెబుతూ ఉంటాడు. ఏం చెప్పాడు ఆ దైవజనుడికి? ఏం చెప్పాడు? ఇదిగో దైవజనుడా, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు లేచెల్లు అని చెప్పాడు. ఈ ప్రాంతంలో ఉండొద్దు, నువ్వు లేచెల్లు అంటే అతను ఉద్యోగం చేసుకుంటున్నాడు అక్కడ. దగ్గర దగ్గరగా అతనికి రెండున్నర లక్ష శాలరీ వస్తుంది నెల నెల. కాబట్టి అక్కడే ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈయనేమో చెప్తున్నాడు, దైవజనుడా నువ్వు అక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళు, నేను నిన్ను వాడుకోవాలనుకుంటున్నా, నువ్వు వెళ్ళు అంటే ఆ రెండున్నర లక్ష శాలరీ కోసం ఆ జీతం వస్తుంది, ఆ జీతం ఎక్కడ పోగొట్టుకోవాలోనని రెండుసార్లు చెప్పాడు, మూడు సార్లు. వాక్యం ద్వారా చదువుతుంటే, ఇదిగో పలానా వాక్యం చదువు, పలానా వాక్యం చదువు, రాత్రి నిద్రపోతూ ఉంటే అతనికి ప్రేరేపణ వస్తూ ఉంది, పలానా వాక్యం చదువు, పలానా వాక్యం చదువు అని. ఆ వాక్యం చదివాడు. ఆ వాక్యం చదివిన తర్వాత అతని హృదయం కదిలిపోయింది. ఆ రెండున్నర లక్ష శాలరీ వదిలిపెట్టేసి విశాఖపట్నం వచ్చాడు. విశాఖపట్నంలో సేవ ప్రారంభించాడు. ఒక్కరితో ప్రారంభించాడు, ఒక్కరితో సేవ ప్రారంభించాడు. ఇప్పుడు ఆయన కింద వంద సంఘాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆయన సాక్ష్యం చెప్తుంటే విన్నాను. ఎంఏ పాల్ గారు వైజాగ్లో రెండు లక్షల రూపాయల పైనే ఆయన జీతం. మన మన వెస్లీకి రమ్యకి అభిషేకం ఇచ్చినటువంటి దైవజనులు ఆయన వైజాగ్లో రెండు లక్షల రూపాయల శాలరీ వదిలిపెట్టి వచ్చాడు వైజాగ్. ఆయన అక్కడికి వెళ్ళమన్నాడు, ఆ ప్రాంతానికి, అక్కడికి వెళ్ళి సేవ చేయన్నాడు.
ముందు వ్యతిరేకించాడంట. ఆ ఏదో చెప్తున్నారులే, ఏదో అయ్యిందిలే, నమ్ముకున్నాడు, బాప్తిజం తీసుకున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. కానీ సేవ అంటే ఉద్యోగం, ఉద్యోగం పోద్దేమో, శాలరీ పోద్దేమోనని. కానీ పరిశుద్ధాత్మ దేవుడు గట్టిగా మాట్లాడగా, వాక్యం ద్వారా మాట్లాడగా ఒంటి బట్టలతో ఉద్యోగం వదిలిపెట్టేసి వచ్చాడు. సేవలో ముందుకు సాగి అద్భుతమైన సేవ చేశాడండి. వైజాగ్లో ఎంఏ పాల్ గారంటే గొప్ప దైవజనులు ఆయన. అంటే దేవుడు ఆ విధంగా వాడుకున్నాడు, ఆయనకు లోబడ్డాడు కాబట్టి వంద సంఘాలు కట్టాడు, కొన్ని వేల మందికి బాప్తిజం ఇచ్చాడు, కొన్ని వేల మందిని రక్షించాడు, అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. దేవుని మాటకు లోబడి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పగా బయటకొచ్చి దేవుని సేవలో ముందుకెళ్ళినప్పుడు దేవుడు ఆ విధంగా వాడుకుంటాడు. మనల్ని కూడా అంతే. అంటే అందరినీ సేవలోనే వాడుకుంటాడని కాదు, నిన్ను నీకున్నటువంటి పరిస్థితులను బట్టి, నీకున్న ఆ విధి విధానాలను బట్టి ఆయన నిన్ను వాడుకుంటా, నిన్ను నడిపించుకుంటా వెళ్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది శ్రద్ధగా మనసు పెట్టి వినాలి, జాగ్రత్తగా, తప్పక మాట్లాడతాడు ఆయన. ఇదిగో ఇలా ఆదివారాలు వాక్యాల ద్వారా కూడా మాట్లాడతాడు, దైవజనుల ద్వారా మీతో మాట్లాడుతూ ఉంటాడు. మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి, నాతోనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు అని తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు యాభయో దినాన వచ్చాడు, పెంతెకోస్తు దినాన మన మధ్యలోనికి వచ్చాడు. మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆయన మాటలతో మనల్ని జ్ఞాపకం చేస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేసేటటువంటి పని ఆయన మనల్ని బలపరుస్తూ ఉంటాడు.